హలో నాన్న, అందరూ బాగున్నారా? మాకు రాయలసీమలో బాగా వర్షం పడిందండి 3-4 రోజులు. ఇప్పుడు వర్షం కొంచెం వెలిచింది. ఈ ఉదయకాలంలో ఈరోజు గోధుమల రవ్వతో, సగం గోధుమగా ఉంటాయి కదండి, గోధుమలతో కిచిడి చేసేది ఎలానో నేర్చుకున్నాము. చాలా బాగుంటుందండి. వేడివేడిగా చలికాలంలో కిచిడి చేసుకుని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే గోధుమలు చాలా బలాన్ని ఇస్తుంది. పిల్లలకి ఇలాంటివి చేసి పెడితే మంచిదండి. మనం స్కూల్కి కూడా చేసి బాక్స్ కట్టి పంపించచ్చు, ఇంట్లో కూడా పిల్లలకి చేసి పెట్టచ్చు. అయితే దానికి కావాల్సిన పదార్థాలన్నీ చూడండి. ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని ఆనియన్స్ బాగా వేపేసుకున్నాను. దాంట్లో కొంచెం అల్లం పేస్ట్, ఉప్పు, పసుపు వేసేసి బాగా వేపేసుకొని ముందుగానే గోధుమలు బాగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఎందుకంటే గోధుమలు ఉడకడానికి టైం పడుతుంది కదా. అదే నాని ఉంటే కనుక మనం ఉప్మా చేసినప్పుడు నీట్గా ఉడికిపోతుందండి. కాబట్టి గోధుమలు ముందే మనము నానబెట్టుకొని ఉంటే సరిపోతుందండి. నేను ఒక గ్లాసు గోధుమలు వేసినానండి. దాంట్లోకి 2 గ్లాసులు నీళ్లు పోసినానండి. 2 గ్లాసులు నీళ్ళు పోసేసినాను. దానికి కావాల్సిన టమాటాలు కూడా వేసినాను, పచ్చిమిరపకాయలు వేసిన, కరివేపాకు అన్నీ మనం మామూలుగా ఉప్మాకి ఎట్ట వేసుకుంటామో అన్నీ అదే విధంగా వేయాలండి. కాకుంటే దీంట్లో కొంచెం చికెన్ మసాలా అది కూడా వేసినామంటే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసి చూడండి. బాగా ఉడికిందాక చిన్న మంట మీద అండి, చిన్న మంట మీద పెట్టేసి బాగా వేపుకోవాలండి. ఏ వంట చేసినా కూడా దాంట్లో కొంచెం ఇంగం పొడి వేసినామనుకోండి, చికెను మటన్ కాకుండా మనం మిగతా వంటల్లో చేపల పులుసులో కూడా ఇంగ వేసుకోవచ్చండి. ఇంగ వేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అయిపోయిందండి, మా గోధుమతో చేసిన కిచిడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసుకుంటున్నాను. చాలా బాగున్నదండి. నేను కూడా తిన్నానండి, చాలా నచ్చింది. ఫస్ట్ టైం నేను చేయడము, ట్రై చేద్దాము, గోధుమలతో కూడా ఎందుకు ఉప్మా చేయకూడదని చెప్పేసి అని ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అని ట్రై చేశానండి. చాలా టేస్ట్గా ఉంది. ఇంకా తినాలని కూడా అనిపించిందండి. ఎందుకంటే నేను పెట్టుకొని తింటున్నాను. ఇదే పెట్టినానండి ప్లేట్లో, చూడండి టేస్ట్ సూపర్ ఉందని చెప్పి వేడి వేడిగా అండి, భలే ఉన్నదండి టేస్ట్. మీరు కూడా నచ్చితే ఈ విధంగా ట్రై చేసి చూడండి.
కాలుతుందిరా.
మా మనవరాలు వచ్చింది, చేయి పెడుతుంది, కాలిపోతుంది అని చెప్పేసి అని అంటున్నాను.
ఆమె తింటావా? ఆమె తింటావా నాన్న?
మా మనవరాలు నన్ను చూసి నవ్వుతుంది.
పెడతానుండు.
తనకు కూడా బాగా నచ్చింది. కాకుంటే కారం ఎక్కువ పడిపోయిందండి.
బాగుందా?
చిన్న పాప కదా, తన కారం తినలేదు కదండి.
బాగుందా? ఇంకా కావాలా?
అయితే కొంచెం పెట్టాను, ఇంకా కావాలంటుంది. మళ్ళా పెట్టబోయేటప్పటికి దగ్గేస్తుంది కారానికి, ఇంకా అందుకని పెట్టలేదండి.
కారమా? అబ్బో, కారం పోయిందా?
అయినా సరే మళ్ళీ పెట్టమని ఏడుస్తుందండి.
నువ్వు తినలేవు తల్లి. కిచిడి నచ్చింది బిడ్డకి, కానీ కారంగా ఉంది.
చిన్న పాప కారం తక్కువ వేసుకుంటే అండి చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చండి, చాలా ఆరోగ్యానికి మంచిది.
చూడు, ఇంకా కావాలంట. నువ్వు ఉండు, కూర్చో.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి.